మన ఆడవాళ్ళు ఏదైనా వేస్ట్ చేస్తారా? అందులోనూ డబ్బులు పెట్టి కొన్న వాటిని అసలు వేస్ట్ కానిస్తారా? సో నేను కూడా అలానే వైరు మీషోలో తీసుకున్నాను, డబ్బులు వేస్ట్ అయిపోయాయి అని అయితే నేను చాలా ఫీల్ అయ్యాను. కానీ ఇది ఎటు పడితే అటు వంగడం కూడా మనకు ఒక అందుకు మంచిదే అనుకోవచ్చు.
సో
ఈ వైర్ తోటి ఒక DIY లాగైతే చేశాను అనమాట. సో ఇక్కడ నేను వంచుతంటేనే మీకు అర్థమైపోతుంది, కొరియన్ స్టైల్లో earrings అయితే ట్రై చేశాను. సో చిన్న స్టడ్స్ లాగా బో టైప్లో అయితే వస్తాయి అన్నమాట. మనకి ఫైనల్ వరకు చూసేసి వీటి లుక్ ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దు.
ఫైనల్.
అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please do like, share and subscribe. నేను ఎలాంటి కొత్త వీడియోస్ పెట్టినా సరే మీ వరకు రీచ్ అవ్వాలంటే మీరు ఒక లైక్ ఇచ్చేయాలి. డబ్బులు పెట్టి కొన్నవి ఎప్పుడూ కూడా వేస్ట్ అవ్వవు. సో వీటిని రిటర్న్ పెట్టొచ్చు కదా అని అయితే నాకు ఒకళ్ళు మెసేజ్ చేశారు. సో రిటర్న్ పెడదామా, వీటితో ఏమన్నా ట్రై చేద్దామా అని అయితే ఆలోచించాను. సో ఆలోచించిన విధంగానే ఇట్లా కొరియన్ స్టైల్లో అయితే బో టైప్లో earrings అయితే చేశాను. లుక్ ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేసేయండి. Thank you for watching.